సో ఈ రక్షణ అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, మంచి మాట అక్కడ ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏమి అంటే పంతొమ్మిదో వచనం, పంతొమ్మిది ఇరవై వచనాలు నేను చదువుతున్నాను. ఈ రక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుచున్నది.
నిరీక్షణ, ఈ నిరీక్షణ ప్రవేశించుచున్నది.
సో రక్షణ అంటే రక్షణ అనే పదం మనకు అర్థం అవడానికి ఈ యొక్క రక్షణ అనే పదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేసినాడు అంటే కొన్ని వస్తువులతో పోల్చినాడు. ఆ వస్తువుల యొక్క పనితనము, ఆ వస్తువుల యొక్క ప్రాముఖ్యత నీకు నాకు అర్థమవుతే ఏమి అంటే రక్షణ అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. సరే, ఇక్కడ ఈ యొక్క వచనంలో రక్షణని ఒక లంగరుతో పోల్చినాడు. యాంకర్, ఇంగ్లీష్ బైబిల్లో యాంకర్ అని ఉంటుంది. సో యాంకర్ అంటే మామూలుగా ఇప్పుడు సముద్రంలో ఓడలు ఉంటాయి. ఆ సముద్రంలో ఓడను అట్లా పడేస్తే అది ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఎట్లా పోతుందో, ఎక్కడ పోతుందో ఎవరికి తెలియదు. ఆ ఓడ స్థిరంగా ఎట్లుంటుంది? ఆ ఓడని కట్టేయాలి అంటే ఏమి అంటే ఆ ఓడ ఇప్పుడు ఆ నీళ్ళల్లో స్థిరంగా ఉండాలి అని అంటే ఏం చేస్తారు అంటే these anchors, ఈ యాంకర్స్ని వదులుతారనమాట. ఆ యాంకర్స్ అంటే ఆ లంగరులను బట్టే ఆ యొక్క ఓడ అనేది స్థిరంగా ఉంటుంది. ఆ నీళ్ళల్లో ఓడ అనేది స్థిరంగా ఉంటుంది. సో అదేవిధంగా ఈ లోకంలో నువ్వు నేను స్థిరంగా ఉండాలా అనంటే ఈ రక్షణ అనే లంగరు మనకు చాలా అవసరం. So Jesus is the anchor of our Salvation. పాపం అనేది మానవుణ్ణి స్థిరంగా ఉండనివ్వదు. పాపం అనేది మానవుడికి శాంతి సమాధానం అనేది తీసుకొని రాదు. ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడు అంటే కుదురుగా ఒక చోట ఉండనే ఉండడు అసలు. సో కాబట్టి ఎప్పుడు కూడా కదలింపబడ్డ జీవితం అది. ఎప్పుడైనా ఎక్కడికైనా సరే వెళ్ళిపోవాలా, ఎవరినైనా సరే కొట్టాలా, లేకపోతే ఎవరినైనా ఏదైనా కూడా తిట్టేయాలా, తిడితేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది, కొడితేనే నాకు ప్రశాంతం, కుదురుగా అసలు ఉండనే ఉండడు. సో కాబట్టి Jesus is the anchor of our Salvation. యేసుక్రీస్తు ప్రభుల వారు మన రక్షణ లంగరు, అంటే మనల్ని స్థిరంగా ఉంచేవాడు అని అర్థం. సో ఎటువంటి ప్రమాదము కూడా రాకుండా మనల్ని కాపాడే దేవుడు. సో ఈ లంగ్ అంటే ఓడ అట్లా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా తుఫాన్ కానీ ఏదైనా ప్రళయం కానీ ఈ ఓడ మీదకి వస్తుంది అన్న సంగతి తెలుసుకోగానే ఆ యొక్క ఓడను నడిపించే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లంగర్లను వదిలేస్తారు. సరే, సముద్రం మధ్యలోకి ఓడ ఎట్లనో ప్రయాణం చేస్తూ ఉన్నది. ఆ యొక్క ఓడకి పైకి ఏదో తుఫాన్లు వస్తున్నాయి, ఏదో ప్రళయము అనేది ఏదో వస్తున్నది అని తెలిస్తే ఆ ఓడని కుదురు, ఆ ఓడ ఇట్లా ఇట్లా కదులుతుంది అని అనంటే ఏం చేస్తారంటే ఆ యొక్క లంగర్ని వాళ్ళు వదిలేస్తారు.
వదిలేస్తే ఆ ఓడ అంటే ఆ ఓడని కుదురుగా ఉంచడానికి. సో రక్షణ అంటే ఏంటి అంటే ఇటువంటి చంచలత్వం కానీ కదలింపబడుట కానీ అనేది అసలు ఉండనే ఉండదు. మనల్ని యేసుక్రీస్తు ప్రభుల వారు కుదురుగా అంటే peace of mind, with peace of మైండ్తోనే దేవుడు మనల్ని ఉంచుతాడు. సో కాబట్టి ఎటువంటి ప్రమాదం కూడా రానివ్వకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఆపేస్తాడు, మనల్ని ఆపుతున్నాడు. సో మనందరి ఆత్మలు కూడా చాలా భయంకరమైన ప్రమాదంలో ఉన్నాయన్న సంగతి మనకు తెలుసు. అది అగ్ని ఆరదు, పురుగు చావదు, రెండవ మరణము అని వాక్యంలో రాయబడింది. అటువంటి ప్రాంతానికి నువ్వు నేను పరుగులు తీస్తా ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక అడ్డుగా ఆయన మనకు వచ్చినాడు. ఆ శిలువ మీద వ్రేలాడినాడు ఆయన. వద్దు, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళకూడదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి ఆయన యొక్క ప్రేమ మొత్తం ఆ యొక్క సిలువలో నీకు నాకు యేసుక్రీస్తు ప్రభుల వారు చూయించినారు. నీ కొరకే నేను రక్తం కార్చినాను, నీ కొరకే నేను ఏమి అంటే గాయాల పాలైపోయినాను, సో నిన్ను నేను కడుగుతాను, నిన్ను నేను శుద్ధి చేస్తాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని శుద్ధి చేసినాడు. ఆ ప్రమాదం నుండి మనల్ని కాపాడినాడు. సో ఆ యేసు ప్రభు నన్ను కాపాడినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత నువ్వు నేను కలిగి ఉండాలి. అది రక్షణ అంటే. సో యేసు ప్రభు నన్ను క్షమించినాడు, నా పాపాలు యేసు ప్రభు పూర్తిగా క్షమించేసినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడం. సరే, రక్షణ పొందిన తర్వాత నీటి బాప్తీసంలో సాక్ష్యం ఇచ్చిన తర్వాత కూడా వాక్యము విన్న తర్వాత నన్ను నేను సరి చేసుకొని